హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to AS crazy foods. ఈరోజు మన స్పెషల్ వచ్చి rava pulihora అండి. ఈ రవ్వ పులిహోరని నిమ్మకాయ పిండి లేదా పిండి పులిహోర అని ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా పిలుస్తారండి. మీరు ఎప్పుడూ చేసుకునే పులిహోరకి ఏమాత్రం తీసిపోకుండా అదే టేస్ట్లో ఉండడమే కాదండి, చేయడం కూడా చాలా సింపుల్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా మీ పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా యూస్ చేసుకోవచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ రవ్వ పులిహోరని నేను చెప్పినట్టు ట్రై చేయండి. తిన్న వాళ్ళందరూ అదిరిపోయింది అనాల్సిందే. లేట్ ఎందుకండి మరి, అందరికీ ఇష్టమైన ఈ rava pulihora చేసేద్దామా మరి? ముందుగా కుక్కర్ తీసుకొని ఒక గ్లాసు రవ్వకి 1.5 గ్లాసు వాటర్ అనేది వేసుకుందాం. రవ్వ మెజరింగ్ కోసం మీరు తీసుకున్న గ్లాస్ అవ్వచ్చు, కప్ అవ్వచ్చు. రవ్వ దేంతో అయితే తీసుకున్నారో దాంతో 1.5 వాటర్ అనేది వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక స్మాల్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. అలానే 1 టీ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత 1 టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుందాం. మీ దగ్గర కుక్కర్ అవైలబిలిటీ లేకపోతే గిన్నెలో కూడా చేసుకోవచ్చండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఒక గ్లాసు బియ్యపు రవ్వ బాయిల్ అయిన వాటర్లో వేసుకుందాం. ఈ విధంగా వాటర్ బాయిల్ అయిన తర్వాత రవ్వ వేసుకోవడం వల్ల రవ్వ తడి లేకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఒకసారి రవ్వను కలుపుకొని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకుందాం. 2 విజిల్లు వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ విజిల్లు వస్తే రవ్వ మెత్తగా అయిపోవడమే కాదండి, అడుగు పడుతుంది. అందుకని 2 విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. కుక్కర్లోని ప్రెజర్ మొత్తం పోయిన తర్వాత రవ్వని వేరే గిన్నెలో తీసుకుని చల్లార్చుకుందాం. చూశారు కదండి ఎంత పొడి పొడిలాడుతుందో. వేడి తగ్గితే ఇంకా బాగుంటుంది. రవ్వ చల్లారేలోపు పులిహోరలో కావలసిన తాలింపు అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, సాయమినపప్పు యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసినప్పుడు మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆయిల్లో వేసిన తాలింపుని లైట్గా మనం కలుపుకుందాం. ఈ రకంగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకుందాం. పల్లీలు వేసుకున్న తర్వాత ఈ తాలింపుని లైట్గా మనం ఫ్రై చేసుకుందాం. గుర్తుపెట్టుకోండి, పులిహోరలోకి పల్లీలు, మినపప్పు, పచ్చెనగపప్పు ఎక్కువగా వేసుకోండి. పప్పులు ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా తాలింపుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాం. తాలింపు లైట్గా ఫ్రై అయిన తర్వాత 4 నుంచి 5 ఎండుమిర్చి, 5 పచ్చిమిర్చి తీసుకుని చీలికలుగా చేసుకుని వేసుకోండి. అలానే కొంచెం కరివేపాకు వేసుకుని ఇప్పుడు మనం తాలింపు మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకుందాం. పప్పులు అనేది గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. అలా అని మరీ ఎక్కువగా ఫ్రై చేస్తే పోపు అనేది మాడిపోతుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందాం.
ఇప్పుడు మనం చల్లార్చి పక్కన పెట్టుకున్న రవ్వలో ఈ తాలింపు అనేది వేసుకుందాం. రవ్వలో తాలింపు వేసుకున్న తర్వాత రవ్వలో తాలింపు కలిసేలాగా బాగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకునే టైంలో రవ్వ అనేది వేడి లేకుండా చల్లారిన తర్వాత మాత్రమే కలుపుకోండి. రవ్వని మీరు సరిగా కలపకపోతే రవ్వ ఉండలుగా ఉండిపోవచ్చు. అందుకని మీరు బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకునే టైంలో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. మనం స్టార్టింగ్లో రవ్వ బాయిల్ అయ్యే టైంలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ కొంచెం తక్కువే పడుతుందండి. అందుకని చూసి వేసుకోండి. నాకైతే సాల్ట్ కొంచెం తగ్గిందండి, అందుకని నేను సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్తో పాటు నిమ్మకాయ రసం కూడా వేసుకుంటున్నాను. నేనైతే 4 నిమ్మకాయలు తీసుకొని రసం తీసి వేసుకుంటున్నాను. మేము పులుపు చాలా తక్కువ తింటాం అనే వాళ్ళు మాత్రం చూసి వేసుకోండి. ఇప్పుడు మనం నిమ్మకాయ రసాన్ని పులిహోరలో కలిసేలాగా బాగా కలుపుకుందాం. ఈ రవ్వ పులిహోరని ఇంట్లో తినడానికే కాదండి, గుడిలో ప్రసాదానికి, పండగలప్పుడు మీరు ఈ రవ్వ పులిహోరని దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టచ్చండి. ఈ విధంగా మనం కలుపుకుంటే చాలు, ఎంతో టేస్టీగా ఉండే rava pulihora రెడీ. చూస్తుంటే మీకు కూడా ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది కదండి. లేట్ ఎందుకు మరి, మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మీరు వీడియోని షేర్ చేయడం వల్ల మరి కొంతమందికి తెలియడమే కాదండి, మన ఛానల్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.